Vijayawada మాజీ మేయర్ ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్కు మద్దతుగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో గురువారం సాయంత్రం మంగళగిరి రూరల్ ఆత్మకూరులో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్, గుంటూరు ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్లకు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా అనురాధ ఓటర్లను అభ్యర్థించారు. ప్రచారంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గంజాయి గోల ఉండదు, కల్తీ మద్యం గోల ఉండదు, ఆడపిల్లల్ని ఏడిపించే వాళ్ళు ఉండరు, పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు ఉండరు. అన్ని రకాలుగా కూడా బాగుంటుందండి. మీరేమంటారు? కరెక్ట్. ఉద్యోగాలు కూడా కల్పించడంలో లోకేష్ గారు దిట్ట, మీకు తెలుసు కదా. IT పరిశ్రమ వల్ల ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో. పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు ఉండరు, ఆడపిల్లల్ని ఏడిపించే వాళ్ళు ఉండరు, అన్ని రకాలుగా బాగుంది. మీ అందరికీ నెల నెల 1500 అకౌంట్లో పడితే ఇంటికే పడతాయి. ఆడపిల్లల్ని ఏడిపించే వాళ్ళు ఉండరు, పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు ఉండరు, కల్తీ మద్యం ఉండదు, గంజాయి గోల ఉండదు, అన్ని రకాల మీకు సర్వీసెస్ కూడా అన్ని ఇంటికే వస్తాయి. పెన్షన్ కూడా 4000 ఇంటికే వస్తాయి. అట్లాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు పోటీ పెన్షన్ ఇంటికే వస్తుందండి. కల్తీ గంజాయి గోల ఉండదు, కల్తీ మద్యం గోల ఉండదు, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు ఉండరు, రేపులు ఉండవు, అన్ని రకాలుగా బాగుంటుంది. గుర్తుగా ఏంది రెండు. నమస్కారం అండి. ఇదివరకు మంగళగిరి ఆత్మకూరు అంటే అందరు బట్టల గురించి మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు మంగళగిరిలో అందరూ మంగళగిరి అంటే ఓ గంజాయి నియోజకవర్గం అని అడుగుతున్నారు. కల్తీ మద్యం గోల ఉండదు, గంజాయి గోల ఉండదు, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు ఉండరు, అన్ని రకాలుగా కూడా బాగుంటుందండి.
కాంప్లైంట్లు ఈసారి కట్టి మాకు గట్టి చేయాలి. ఈ కాంప్లైంట్.
నమస్కారం అండి. సైకిల్ గుర్తుగా రెండు ఓట్లు వేయండి. మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పాలి ఒకటి, మీరు ఏదో ఒకటి చెప్పాలి అన్నందుకు.
ఆడపిల్లలకి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది 15,000 రూపాయలు వేస్తారు. ఉచిత బస్సు, 3 సిలిండర్ గ్యాసు.
ప్రచారంలో భాగంగా ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ మీడియాతో మాట్లాడారు.
వర్గంలో మేము ప్రచారం చేస్తా ఉన్నాము. ఏ మాత్రం సందేహం లేదు, 80,000 పైన మెజారిటీ నారా లోకేష్ గారికి రాబోతుంది. అట్లాగే ఎంపీగా చంద్రశేఖర్ గారు కూడా గెలవబోతా ఉన్నారని స్పష్టంగా చెప్తున్నారు ప్రజలందరూ. దానికి నిజంగా వాళ్ళందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటా ఉన్నాం. ఇకపోతే రెండోది, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ బ్యాండేడ్ డ్రామా అయిపోయిన తర్వాత కొత్తగా వాళ్ళదేమో ప్రోగ్రెస్ రిపోర్ట్ అని, మా తెలుగుదేశం పార్టీ బోగస్ రిపోర్ట్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు విజన్ అంటే దాని మీనింగ్ తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే అని అందరికీ కూడా తెలుసు. విజన్ 2020 ఏ రకంగా రూపొందించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారో చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా విజన్ 2047 రిపోర్ట్ కూడా ఈ పాటికే అది మొత్తం కూడా తయారు చేసుకొని రెడీగా ఉన్నారు ఏ రకంగా అభివృద్ధి చేయాలని. మీది బోగస్ రిపోర్ట్, మీ రాజకీయం బోగస్, మీ పార్టీ బోగస్, మీ పార్టీలో ఎమ్మెల్యేలు బోగస్, మీ సలహాదారులు బోగస్. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ మంగళగిరి దేశంలో రాష్ట్రంలో దొంగలు పడిన విధంగా రాష్ట్రంలో దొంగలు పడితే మంగళగిరి నియోజకవర్గంలో ముఠా పడింది. ఒక బందిపోటు దొంగలు ఇక్కడ తిరుగుతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ మిస్సెస్, ఆ తర్వాత రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ కూడా తిరుగుతూ ఉన్నారనమాట. అంటే ఇంకేం ఏరుకుందాం, ఇంకేం చేద్దామని. వీళ్ళు తిరిగే ముందు మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక మాట అడుగుతున్నారు. మేము చెప్పాం 30,000 ఆడవాళ్ళు మిస్ అయిపోయారు అనేది మా దగ్గర రిపోర్ట్లు ఉన్నాయి, మీరు బహిరంగ చర్చకు సిద్ధమా? మీరు బహిరంగ చర్చకు సిద్ధం కాకపోతే నేను ఇంకో ఆప్షన్ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఇస్తున్నా. మీ హోమ్ అఫైర్స్, కేంద్ర హోమ్ అఫైర్స్ కమిటీలో వంగా గీత ఉంది, ఆవిడ్ని పిలిపించు. రాజ్యసభలో చెప్పారు 30,000 మంది ఆడవాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో కనపట్టలేదు అని చెప్పి స్వయంగా రాజ్యసభలో మా కేంద్ర హోంశాఖ రిపోర్ట్ ఇచ్చింది ఒక ప్రశ్నకి. నీకు చేతనైతే వంగా గీతాని నువ్వు వెళ్ళి పిఠాపురం వెళ్ళి ఆవిడ కనుక్కో చెప్పుద్ది. 30,000 మంది ఆడవాళ్ళు మిస్ అయిపోయారు, ఏమైపోయారో కూడా తెలీదు. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి గారు గుర్తు పెట్టుకోవాలని చెప్పి చెప్తున్నా. తర్వాత అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అంతకు ముందు ఆ అభ్యర్థి అమ్మ కాండ్రు కమల ఎమ్మెల్యేగా చేసింది, మురుడు హనుమంతరావు మామ ఎమ్మెల్యేగా చేశారు. మీరు ఏం ఒరగబెట్టారు? మీరు ఎమ్మెల్యేలుగా ఈ నియోజకవర్గానికి ఏం ఒరగబెట్టారు? అది బహిరంగ చర్చకు మీరు రావాలి ఖచ్చితంగా. ఓటు అడిగేటప్పుడు మీరు అది బహిరంగ చర్చకు రావాలి. కనీసం పట్టాలు కూడా ఇప్పించలేకపోయారు. నారా లోకేష్ గారు గత 4.5 సంవత్సరాల నుంచి 28 రకాల సర్వీసెస్ ఇస్తూ అన్నా క్యాంటీన్ నడుపుతూ, విదేశీ విద్య ఎవరికైతే అవసరం వాళ్ళకి ఇస్తూ, పెళ్లి కానుకలు ఇస్తూ, రంజాన్ తోఫా, సంక్రాంతి తోఫా ఇవన్నీ కూడా ఇస్తూ, సంజీవని అని చెప్పి ఒక వైద్య శిబిరం నడుపుతూ, మందులు ఇస్తూ, ట్యాంకర్లు ఎక్కడ నీళ్లు లేకపోతే అక్కడ ట్యాంకర్లు పంపిస్తూ ఈరోజు అన్ని రకాలుగా ఆదుకుంటున్న మహానాయకుడు నారా లోకేష్ గారు. ఈ రెండు కుటుంబాలకి మీకు రాజకీయంగా రావాలి అని ఉంటే ఈ 4.5 సంవత్సరాల నుంచి ఏం చేశారు? ప్రజలకు ఏం చేశారో మీరు చెప్పాలి. కనీసం ప్రజలకి పట్టా కూడా ఇప్పించలేకపోయారు. రేపు లోకేష్ గారు వచ్చిన తర్వాత ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తుంది, బీ ఫారం ఉన్న వాళ్ళందరికీ, పట్టా ఉన్న వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ అవుతుంది, 20 లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి, 20,000 ఇళ్లు కట్టిస్తామని చెప్పి లోకేష్ గారు హామీ ఇవ్వటం జరిగింది. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వస్తాయి, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, పెన్షన్ 4,000 ఇంటికే వస్తుంది, 19 ఏళ్లు దాటిన వాళ్ళందరికీ 1,500 రూపాయలు వస్తాయి, నిరుద్యోగంతో బాధపడే వాళ్ళందరికీ 3,000 రూపాయలు వస్తాయి, ప్రతి ఎకరానికి రైతుకి పెట్టుబడి కింద 20,000 రూపాయలు పోతున్నాయి. అదే విధంగా తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు వస్తాయి, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 వస్తాయి. ఇంకా ఇలా మేము చెప్పినట్టు ఏదైనా చెప్పాలండి వైసీపీ వాళ్ళనే. రాష్ట్రాన్ని గంజాయి, ముఖ్యంగా మంగళగిరిలో ప్రజలే చెప్తున్నారు, మేము లోకేష్ గారిని గెలిపించుకుంటే మాకు గంజాయి గోల్ ఉండదు, కల్తీ మద్యం గోల్ ఉండదు, పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళు ఉండరు, మాకు ఇల్లు వస్తుంది. ఇప్పుడు కానీ మేము ఓట్లేస్తే, ముసలోళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు కానీ మేము ఓట్లేస్తే మా అవయవాలు కూడా వీళ్ళు అమ్ముకుంటారు, రేపు కేసులు ఇప్పుడు రేపు కేసు ఆడపిల్లలు ఎత్తుకెళ్ళిపోదు అని చెప్పి ముసలి వాళ్ళు చెప్తా ఉంటే మాకు ఆశ్చర్యం కలుగుతా ఉంది. ఖచ్చితంగా నారా లోకేష్ గారు 80,000 పై చిలుకు మెజారిటీతో గెలుస్తున్నారు, ఇది తథ్యం.